హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. అత్యంత ఆకర్షణీయమైన రాశులు ఇవే. అత్యంత ఆకర్షణీయమైన రాశుల్లో మీ రాశి నెంబర్ ఎంతో తెలుసా? అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదంటారు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాశుల్లో టాప్ ఐదులో ఉన్న రాశులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పన్నెండు రాశుల్లో ఒకటి నుంచి పన్నెండు వరకు ఏ రాశి వారి ర్యాంక్ ఎంత ఉందో చూద్దామా? టాప్ వన్లో తులారాశి. తులారాశి వారికి ఎక్కువగా కాంప్లిమెంట్స్ వస్తుంటాయి. ఎంతో నమ్మకంగా వ్యవహరించే ఈ రాశి వారికి తొందరగా ఆకర్షితులవుతారు. పట్టుదలగా వ్యవహరిస్తారు. నమ్మకంగా ఉంటారు. అందం కన్నా వీరి వ్యక్తిత్వమే ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటుంది. టాప్ టూ వృశ్చిక రాశి. అత్యంత ఆకర్షణీయ జాబితాలో వృశ్చిక రాశి రెండో స్థానంలో ఉంది. మంచి ప్రకాశంతో ఉంటారు. ఈ రాశి వారిలో అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే ఎక్కడున్నా ఎంతమంది మధ్య ఉన్నా అట్రాక్ట్ చేసేస్తారు. అందుకే వృశ్చిక రాశి వారు ఆకర్షణీయ రాశుల జాబితాలో వీళ్ళది రెండో స్థానం. టాప్ త్రీ వృషభ రాశి. వృషభం అంటే అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో టాప్ త్రీలో ఉంటారు. వీరిలో ఉండే ఆత్మవిశ్వాసము వీరిని ప్రత్యేకంగా నిలుపుతుంది. కోరుకున్న వారిని పొందగల నైపుణ్యం వీరి సొంతం. అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. టాప్ ఫోర్ కర్కాటక రాశి. ఈ రాశి వారు చాలా దయగలవారు, సున్నితంగా ఉంటారు. ఎవరిని ప్రత్యేకంగా భావించాలో వీళ్ళకి తెలుసు. ప్రియమైన వారి పట్ల అత్యంత శ్రద్ధ చూపిస్తారు. అందుకే తొందరగా ఆకర్షించే జాబితాలో కర్కాటక రాశి వారు నాలుగో స్థానంలో ఉంటారు. టాప్ ఫైవ్ సింహరాశి. సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉంటారు, దయతో ఉంటారు. అందుకే ఎక్కడున్నా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అటెన్షన్ లాక్కునేందుకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. టాప్ సిక్స్ మిథున్ రాశి. మిథున్ రాశి ఆరో అత్యంత అందమైన రాశి. సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. జనాల్ని ఎంతో సులువుగా లాగేసుకుంటారు. డైనమిక్ పర్సనాలిటీ. మాటలతో ఎంతటి వారినైనా పడేస్తారు. ఎంత ఎక్కువ మాట్లాడతారో అంత మించిన దయ ప్రదర్శిస్తారు. ఎవరిని అట్రాక్ట్ చేయాలని అనుకోరు, కానీ అలా జరిగిపోతుంది అంతే. ఈ రాశి వారితో ఉంటే సమయం అస్సలు తెలియదు. టాప్ సెవెన్ కుంభరాశి. ఏడో అత్యంత అందమైన రాశి చక్రం కుంభం. వినూత్నమైన ఆలోచనలు, నైపుణ్యము, సృజనాత్మకత వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి. ఎంతమంది మధ్యలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తారు. టాప్ ఎయిట్ మేషరాశి. అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశి వారు ఎనిమిదో స్థానంలో ఉన్నారు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. జీవితంపై ఫుల్ క్లారిటీగా ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది. టాప్ నైన్ ధనుసు రాశి. ఆకర్షణీయమైన రాశి చక్రాల్లో ధనుసు తొమ్మిదోది. వీళ్లకు స్వతంత్ర భావాలు ఎక్కువ, స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఉత్సాహంగా ఉంటారు. వీళ్ళున్న దగ్గర సందడిగా ఉంటుంది. అందరినీ తొందరగానే ఆకర్షిస్తారు. ఈ విషయంలో వీరి ప్లేస్ తొమ్మిదవది. టాప్ టెన్ మీనరాశి. అత్యంత అందమైన రాశి చక్రం ఇది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై మక్కువ ఎక్కువ. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటి వారిపై దయగలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించడంలో వీళ్ళు దిట్ట.
టాప్ లెవెన్ కన్యా రాశి. కన్యా రాశి రెండో అత్యల్ప ఆకర్షణ గల రాశి చక్రం. అయితే వీళ్ళ ప్రపంచంలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా ఉంటారు. సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు దిట్ట అని పేరు తెచ్చుకుంటారు. ఆకర్షణ విషయంలో టాప్ ట్వెల్వ్లో వీళ్ళది పదకొండో స్థానం. టాప్ ట్వెల్వ్ మకర రాశి. ఆకర్షణీయమైన రాశుల జాబితాలో మకర రాశి వారిది పన్నెండో స్థానం. వీళ్ళు అత్యంత సైలెంట్గా ఉంటారు. సహనం ఎక్కువ. స్థిరంగా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశి వారిలో ఆకర్షణ చాలా తక్కువ. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.